పేరున రైతులు ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో రైతులు చేస్తున్న దీక్షకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ధర్నా చేస్తున్న మీ అందరికి కూడా, రైతులకు మద్దతుగా ఉన్న అందరికి కూడా నా అభినందన తెలియజేస్తూ, ప్రభుత్వం మీరు ఎల్లారెడ్డిపేట రైతులకు ఒక విశ్వాసం ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమిత్ గారికి కూడా, అదేవిధంగా శ్రీను అందరూ అక్కడ ఉన్నటువంటి మిగతా ప్రతి ఒక్కరికి కూడా, మైనార్టీ సెల్ అధ్యక్షుడికి రెడ్డి సాబ్ నమస్తే. ఇక అక్కడ రైతులకు విశ్వాసం ఇవ్వండి. ఒకవేళ కొనుగోలు కేంద్రాలు ఎత్తేస్తే కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు, రైతుల పక్షాన నిలిచి ఉంటుంది, రైతుల పక్ష పోరాటం చేస్తామని గట్టిగా రైతులకు విశ్వాసాన్ని ఇవ్వండి. ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేయండి. ఒకవేళ కొనుగోలు కేంద్రాలు రైతులకు ఉపయోగపడేటువంటి మీరు బంద్ చేసినట్టయితే మీకు త- సరి అయినటువంటి బుద్ధి చెప్తామనే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చూస్తున్నారు. ఒకవేళ రైతులను ఇదే విధంగా ఉద్యమాన్ని అణిచివేసి చట్టాలను తెచ్చి మొత్తం కార్పొరేట్ రంగం లోపల అంబానీ ఆదానికి ఇవ్వాలనే ప్రయత్నం జరిగినట్టయితే, ఇప్పటికే మొన్న ఢిల్లీలో ఓ నాలుగు వేలు నలభై వేల ట్రాక్టర్లతో ధర్నా జరిగింది. ఇవాళనే రైతు నాయకుడు తికాయత్ గారు ఇచ్చిండ్రు. ఒకవేళ పార్లమెంటు ముట్టడి చేస్తే నలభై లక్షల ట్రాక్టర్లతో చేస్తామని.